ప్రపంచవ్యాప్తంగా కొంతకాలంగా వాతావరణంలో తీవ్ర మార్పులు సంభవిస్తున్నాయి. కిందటేడాది అంటార్కిటికాలో మంచు అత్యంత వేగంగా కరిగింది. అలాగే ఎల్నినో ప్రభావంతో ప్రపంచంలోని అనేక దేశాల్లో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇదంతా గ్లోబల్ వార్మింగ్ ప్రభావం. ఇప్పటికైతే గ్లోబల్ వార్మింగ్ యావత్ ప్రపంచాన్ని హడలెత్తిస్తోంది.
కొంతకాలంగా ప్రపంచవ్యాప్తంగా వాతావరణంలో తీవ్ర మార్పులు సంభవిస్తున్నాయి. ఎండాకాలంలో విపరీతంగా వానలు పడ్డం ఇందులో ఒకటి. కొన్నిసార్లు వరదలు కూడా వస్తుంటాయి. ఈ ఏడాది జూలై నెలలో టెక్సాస్లో వచ్చిన వరదలు కూడా వాతావరణంలో వస్తున్న మార్పుల్లో భాగమే. అలాగే వాతావరణ మార్పులకు సంబంధించి కొంతకాలంగా వినిపిస్తున్న పేరు ఎల్నినో. ప్రపంచవ్యాప్తంగా వాతావరణ మార్పులకు సూచిక ఇదే. ఎల్నినోకు సంబంధించి ప్రపంచ వాతావరణ సంస్థ ఏడాది కిందట ఒక కీలక ప్రకటన చేసింది. ఈ ఏడాది ఎల్నినో కారణంగా వేడి పెరుగుతోందని ఐక్యరాజ్యసమితి పేర్కొంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నమోదైన ఐదు అత్యంత ఘోరమైన విపత్తుల్లో ఎల్నినో ఒకటిగా నిలవనుందని చెప్పింది. ఎల్నినో ప్రభావంతో రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి పది నెలలుగా ప్రతి నెలా తీవ్రస్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని climate ట్రెండ్స్ సంస్థ ఇటీవల పేర్కొంది. అలాగే కిందటేడాది ఏప్రిల్ నెల అత్యంత వేడి నెలగా రికార్డు సృష్టించినట్లు ఈ సంస్థ పేర్కొంది. ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ వార్మింగ్ హడలెత్తిస్తోంది. కిందటేడాది అంటార్కిటికాలో విపరీతంగా మంచు కరిగింది. అలా ఇలా కాదు, అత్యంత వేగంగా కరిగింది. ఈ పరిణామం ప్రపంచ మానవాళికి ప్రమాద ఘంటికలు మోగించింది. దీనికి ప్రధాన కారణం వాతావరణంలో కర్బన ఉద్గారాలు పెద్ద సంఖ్యలో విడుదలవడమే. దీనివల్ల భూ వాతావరణం వేడెక్కుతోంది. ఫలితంగా అంటార్కిటికాలో మంచు ఖండం కరిగింది. వాస్తవానికి అంటార్కిటికాలో మంచు ఫలకలు కరగడం కొత్త విషయం కాదు. రెండు వేల పదహారు నుంచి అంటార్కిటికాలో మంచు కరుగుతూనే ఉంది.
అయితే కిందటేడాది రికార్డు స్థాయిలో మంచు ఫలకలు కరిగాయి. ఈ విషయాన్ని శాస్త్రవేత్తలు గుర్తించారు. వాస్తవానికి ప్రతి ఏడాది వేసవిలో అంటార్కిటికాలోని మంచు ఫిబ్రవరి చివరిలో కరుగుతుంది. శీతాకాలంలో తిరిగి గడ్డకడుతుంది. అయితే కిందటేడాది అంటార్కిటికాలో పరిస్థితులు భిన్నంగా ఉన్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. అంటార్కిటికాలో జూలై మధ్యలో ఉండాల్సిన దానికంటే పది లక్షల చదరపు మైళ్ల మంచు తక్కువగా ఉందని శాస్త్రవేత్తలు చెప్పారు. ఇది అసాధారణ అంశమంటున్నారు శాస్త్రవేత్తలు. కాగా కొన్ని లక్షల సంవత్సరాల తర్వాత అంటార్కిటికాలో మంచు విపరీతమైన వేగంతో కరిగింది. వాతావరణ మార్పుల ప్రకారం చూస్తే ఇది అనర్థమే. ఈ అనర్థానికి ప్రధాన కారణం గ్లోబల్ వార్మింగ్ అంటున్నారు సైంటిస్టులు. కొంతకాలంగా వాతావరణంలో సంభవిస్తున్న మార్పుల కారణంగా ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో మంచు కరుగుతోంది. దీని ఫలితంగా సముద్ర మట్టాలు ఎడాపెడా పెరుగుతున్నాయి. ఈ పరిస్థితి భూగోళంపై గల అనేక ప్రాంతాల్లో ఇప్పటికే తీవ్రమైంది. దీంతో వాతావరణంలో పెను మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఈ పెనుమార్పుల్లో భాగంగా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో వరదలొస్తున్నాయి. అంతేకాదు, భవిష్యత్తులో ప్రకృతి విపత్తులు మరింత ఎక్కువగా వస్తాయంటున్నారు శాస్త్రవేత్తలు. సముద్ర మట్టాలు పదిహేను నుంచి ముప్పై సెంటీమీటర్ల మేర పెరుగుతాయన్నది ఒక అంచనా. దీని ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా తీర ప్రాంతాలు ఆ మేర నీట మునుగుతాయని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. దాదాపు ఏడాది కిందట పాకిస్తాన్లో కురిసిన భారీ వర్షాలను ఈ సందర్భంగా శాస్త్రవేత్తలు ప్రస్తావించారు. సహజంగా వందేళ్లకోసారి సముద్ర మట్టాలు పెరుగుతాయి. అయితే వాతావరణంలో వస్తున్న పెను మార్పుల కారణంగా వందేళ్లు పూర్తి కాకుండానే సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి. దీంతో ప్రపంచవ్యాప్తంగా త్వరలోనే ప్రకృతి విపత్తులు సంభవిస్తాయని వాతావరణ మార్పులపై అధ్యయనం చేసిన Intergovernmental Panel on Climate Change సంస్థ హెచ్చరించింది. సముద్ర మట్టాలు పెరగడంపైనే కాదు, వేడిపై కూడా ఈ మార్పుల ప్రభావం ఉంటుందన్నారు సైంటిస్టులు.
అమెరికాలోని కాలిఫోర్నియా తీరంలో కిందటేడాది డిసెంబర్ నెలలో రాకాసి అలలు బీభత్సం సృష్టించాయి. తీరానికి సమీపంలోని నివాసాలపై అలలు విరుచుకుపడ్డాయి. ఈ అలల ప్రభావంతో తీరానికి దగ్గర్లోని అనేక వాహనాలు కొట్టుకుపోయాయి. అలలు సుమారు ఇరవై నుంచి నలభై అడుగుల ఎత్తులో వచ్చాయి. దీంతో స్థానికులు తీవ్ర భయభ్రాంతులకు గురయ్యారు. పరిస్థితి తీవ్రతరం కావడంతో ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా బీచ్ వైపు ఎవరూ వెళ్లకూడదని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇదంతా వాతావరణ మార్పుల్లో భాగమే అంటున్నారు శాస్త్రవేత్తలు. వాతావరణ మార్పులు ప్రపంచాన్ని హడలెత్తిస్తున్నాయి. భూతాపం ఎడాపెడా పెరిగిపోతోంది. అనేక దేశాలను వరదలు ముంచెత్తుతున్నాయి. ప్రస్తుత భూతాపాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఎప్పుడో యాభై సంవత్సరాలకు ఒకసారి వచ్చే తీవ్రమైన వడగాల్పులు, నిప్పులు కురిపించేంతటి ఉష్ణోగ్రతలు భవిష్యత్తులో పదేళ్లకోసారి వస్తాయంటున్నారు వాతావరణ శాస్త్రవేత్తలు. ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల భూగోళంపై అనేక ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయంటున్నారు శాస్త్రవేత్తలు. ఇప్పటివరకు పచ్చపచ్చగా ఉన్న ప్రదేశాలన్నీ ఎడారులుగా మారే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. ఈ పరిణామాలు తీవ్రమైతే ఒక దశలో ఆహార సమస్య కూడా వస్తుందంటున్నారు సైంటిస్టులు. తిండి గింజలకు కూడా ప్రజలు ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తాయని హెచ్చరిస్తున్నారు శాస్త్రవేత్తలు. కాగా సముద్ర మట్టాల పెరుగుదల ప్రభావం చిన్న చిన్న ద్వీపాలపై కూడా పడుతుంది. పల్లపు ప్రాంతాలు ఎక్కువగా ఉండే బంగ్లాదేశ్పై ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. బంగ్లాదేశ్ వంటి భౌగోళిక పరిస్థితులున్న అనేక దేశాలలో ప్రజలు నిరాశ్రయులవుతారు. శీతోష్ణ స్థితి మార్పులు కలుగజేసే అత్యంత తీవ్ర ప్రభావాల్లో ఎక్కువ భాగం సబ్ సహారా ఆఫ్రికా, ఆగ్నేయ ఆసియాలో సంభవిస్తాయని సైంటిస్టులు అంచనా వేశారు. గ్లోబల్ వార్మింగ్ సమస్య పంతొమ్మిది వందల ఎనభైల చివరిలో ప్రపంచ దేశాల దృష్టికొచ్చింది. రెండు వేల పదకొండులో ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది ప్రజలు మానవ కార్యకలాపాలే గ్లోబల్ వార్మింగ్కు కారణమని చెప్పారు. గ్లోబల్ వార్మింగ్ పట్ల ఒక్కో దేశంలో ఒక్కో విధంగా ప్రజలు స్పందించారు. ప్రధానంగా వాతావరణంలోకి గ్రీన్ హౌస్ ఉద్గారాలను తగ్గించడం ద్వారా గ్లోబల్ వార్మింగ్ తీవ్రతను తగ్గించవచ్చంటున్నారు సైంటిస్టులు.
ఏది ఏమైనా గ్లోబల్ వార్మింగ్ను ప్రపంచ దేశాలు సీరియస్గా తీసుకోవాలి. గ్లోబల్ వార్మింగ్ను ఎదుర్కోవడానికి పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్ళాలి. ఇది వాటి స్వతంత్ర FOCUS. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వతంత్ర.